హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో వెనీలా కూల్ కేక్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా న్యూ ఇయర్కి కానీ బర్త్డే పార్టీస్ ఉన్నప్పుడు ఇంట్లోనే ఇలా కేక్ని తయారు చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ వీడియోలో whippingcreamని ఎలా బీట్ చేసుకోవాలి, cake స్పాంజ్ అనేది పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలి, cake ఐసింగ్, ఇలా అన్ని విషయాల్ని కూడా క్లియర్గా చెప్పబోతున్నానండి. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ఏ cake చేసినా సరే ఇలా cake టిన్ని గ్రీస్ చేసుకోవాలండి. ఆయిల్తో కానీ బటర్తో కానీ గ్రీస్ చేసుకొని కంపల్సరీగా సైడ్స్ కూడా గ్రీస్ చేసుకున్న తర్వాత బటర్ పేపర్ని వేసుకొని పైన ఒకసారి ఆయిల్తో కానీ బటర్తో కానీ గ్రీస్ చేసుకొని cake టిన్ని రెడీగా పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని పైన స్ట్రైనర్ ఉంచుకొని ఒకటి పావు కప్పు వరకు మైదాని యాడ్ చేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్, ఒక టీ స్పూన్ వరకు baking powder, half tea spoon వరకు బేకింగ్ సోడాని యాడ్ చేసుకొని వీటన్నిటినీ కూడా ఫైన్గా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత ఒకసారి స్పాచులాతో మిక్స్ చేసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు పాలపొడిని యాడ్ చేసుకోవాలండి. మీకు పాలపొడి లేదు అంటే కనుక స్కిప్ చేసేయండి, పర్వాలేదు. సో వీటన్నిటిని కూడా ఒకసారి మిక్స్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఒక త్రీ ఎగ్స్ని అయితే యాడ్ చేసుకున్నానండి. ముప్పావు కప్పు వరకు షుగర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ రెండింటినీ కూడా ఒక నిమిషం పాటు చక్కగా వన్ స్పీడ్ మీద పెట్టుకొని బీట్ చేసుకోవాలండి. మీకు బీటర్ లేదు అనుకుంటే కనుక మిక్సీలో అయినా వేసుకోవచ్చు. మనకి ఎగ్స్ అనేవి ఈ విధంగా ఫోమీగా రావాలి. కలర్ అనేది కూడా వైట్ కలర్లోకి వస్తుందండి. సో ఇలా బీట్ చేసుకున్న తర్వాత ఒకటిన్నర స్పూన్ల వరకు వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఎలాంటి స్మెల్ లేకుండా ఉన్న రిఫైన్డ్ ఆయిల్ని యాడ్ చేసుకొని మరొక థర్టీ సెకండ్స్ పాటు బీట్ చేసుకోవాలి. మనకి ఈ విధంగా క్రీమీగా రెడీ అయిన తర్వాత కలర్ కూడా చూడండి వైట్ కలర్లోకి వచ్చేసింది. సో ఇప్పుడు మనం ముందుగా జల్లించి పెట్టుకున్న పిండిని కొంచెంగా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలండి. పిండి మొత్తాన్ని కూడా ఒకేసారి యాడ్ చేసి మిక్స్ చేయకూడదు. ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. సో ఒకే డైరెక్షన్లో కానీ లేదంటే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కానీ మిక్స్ చేసుకోవాలండి. ఇలా పిండి అంతా కూడా వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. మనకి ఫైనల్గా ఈ విధంగా రెడీ అయిందండి cake బ్యాటర్ అనేది. మీకు కొంచెం స్టిఫ్గా ఉంది అంటే ఒక రెండు టేబుల్ స్పూన్ల పాలు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న ఈ cake బ్యాటర్ని cake టిన్లోకి వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత cake టిన్ని ఒక మూడు నాలుగు సార్లు ట్యాప్ చేసుకోవాలండి, ఎయిర్ బలూన్స్ అనేవి లేకుండా. ఇలా ట్యాప్ చేసుకున్న తర్వాత ముందుగా ప్రీ హీట్ చేసి పెట్టుకున్న కడాయిలోకి ఈ cake టిన్ని పెట్టుకొని పైన ఎయిర్ అనేది బయటికి పోకుండా మూత పెట్టుకొని క్లోజ్ చేసుకొని ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పాటు బేక్ చేసుకోవాలి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత cake అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. ఇలా స్టిక్తో కానీ లేదంటే నైఫ్తో చెక్ చేసుకోండి, ఏం అంటుకోకుండా ఉంటే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిందని అర్థం. ఇప్పుడు ఈ టిన్లోనే ఉంచేయకుండా cake టిన్ని బయటికి తీసేసుకొని పైన డ్రై అయిపోకుండా మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. కాస్త చల్లారిన తర్వాత నైఫ్తో ఈ విధంగా సైడ్స్ అంతా కూడా స్క్రాప్ చేసుకొని కేక్ని రివర్స్ చేసుకోండి. ఈజీగా వచ్చేస్తుంది. వేడిగా ఉన్నప్పుడు కేక్ని ఎప్పుడూ కూడా కదిలించకూడదు.
ఈ విధంగా బటర్ పేపర్ని కూడా తీసేసుకుంటున్నాను. cake చూడండి, మనకి చాలా స్పంజీగా రెడీ అయిపోయింది. బటర్ పేపర్కి కూడా ఏం అంటుకోలేదు. సో ఈ విధంగా స్పంజీగా మనకి స్పాంజ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పైన ఉన్న లేయర్ని నైఫ్తో ఈ విధంగా కట్ చేసుకొని తీసేసుకుంటున్నానండి. మనకి cake పైన ఉన్న టాప్ లేయర్ అనేది కొంచెం హార్డ్గా ఉంటుంది కాబట్టి cake అంత టేస్ట్ ఉండదండి. సో అందుకే తీసేసాను. ఈ విధంగా దారాన్ని వెనక నుంచి ముందుకు లాగి పట్టుకొని చక్కగా ఈ విధంగా లేయర్స్ లాగా కట్ చేసుకుంటున్నానండి. ఇక్కడ క్లియర్గా చూపిస్తాను ఎలా కట్ చేసుకుంటున్నాను. మన cake హైట్ని బట్టి మనం ఏ లెవెల్లో అయితే లేయర్స్ కావాలనుకుంటున్నామో అలా మిడిల్లోకి చూసుకొని నైఫ్తో ఈ విధంగా హోల్స్ లాగా చేసుకోవాలండి. ఇలా చుట్టూ కూడా హోల్స్ అనేవి చేసుకున్న తర్వాత ఈ హోల్స్లోకి మనం దారాన్ని ఇన్సర్ట్ చేసుకోవాలి. రివర్స్లో హ్యాండ్స్తో పట్టుకొని ఈ విధంగా రెండు వైపులు లాగుతూ cake అనేది కట్ చేసుకోవాలండి. కొత్తగా చేసే వాళ్ళైతే పైన ఒక హ్యాండ్ పెట్టుకొని కట్ చేసుకోండి. అప్పుడు లేయర్స్ అనేవి మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ లేయర్స్ని పక్కనుంచుకొని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు whipping cream ని యాడ్ చేసుకోవాలండి. మనకి whipping cream అనేది చల్లగా ఉండాలి. అంతేకాకుండా మనం తీసుకున్న బౌలు బీటర్స్ అనేవి కూడా చాలా చల్లగా ఉండాలండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి బీట్ చేసుకునే ముందు. ఫస్ట్ వన్ మినిట్ పాటు ఇలా ఐస్ క్రిస్టల్స్ అనేవి లేకుండా చక్కగా వన్ మినిట్ బీట్ చేసుకోవాలండి. వన్ మినిట్ తర్వాత ఒకసారి స్పాచులాతో సైడ్స్ అంతా కూడా మిక్స్ చేసుకొని స్పీడ్ అనేది త్రీ స్పీడ్ పెట్టుకొని మరొక రెండు నిమిషాల పాటు బీట్ చేసుకోవాలి. ఈ విధంగా బీటర్ని కదుపుకుంటూ బీట్ చేసుకోవాలండి. మనకి పీక్స్ అనేవి రావడం స్టార్ట్ అయినాయి కదా, ఇలా పీక్స్ వస్తూ ఉన్నప్పుడు మరొక రెండు నిమిషాల పాటు బీట్ చేసుకుంటే స్టిఫ్గా అవుతాయి. కొన్నిసార్లు whipping cream చల్లగా ఉండకపోవడం వల్ల కూడా మనకి టైం అనేది ఎక్కువ పడుతుందండి. అలాంటప్పుడు ఎక్కువ టైం బీట్ చేస్తూ ఉండకుండా మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి క్రీమ్ అనేది. మళ్ళీ చల్లగా అయిన తర్వాత బీట్ చేసుకోండి. సో ఇక్కడ రెండు నిమిషాల తర్వాత మన క్రీమ్ అనేది స్పాచులా నుంచి పడిపోతుంది. సో ఇప్పుడు మరొక నిమిషం పాటు బీట్ చేసుకోవాలి. మనం ఇలా బీట్ చేసుకునేటప్పుడు బీటర్ అనేది కొంచెం హార్డ్గా కదులుతుంది, మనకి ఈజీగా తెలిసిపోతుంది స్టిఫ్గా అయిందని. ఇలా స్పాచులాతో క్రీమ్ని పైకి లేపితే పడిపోకుండా ఉండాలి. స్పాచులాతో ఇలా టచ్ చేస్తే పీక్స్ అనేవి పైకి ఫామ్ అవుతూ ఉండాలండి. సో పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు ఈ క్రీమ్ని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు కేక్ని ఐసింగ్ చేసుకోవడం కోసం cake బోర్డ్కి కొద్దిగా క్రీమ్ని అప్లై చేసుకొని ఫస్ట్ లేయర్ని ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత షుగర్ వాటర్తో ఈ విధంగా కేక్ని మాయిశ్చర్గా రెడీ చేసుకోవాలి. ఇలా ఎక్కువగా షుగర్ వాటర్ని స్ప్రెడ్ చేసుకుంటే మనకి cake అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న క్రీమ్ని పైపింగ్ బ్యాగ్లోకి తీసుకొని ఈ విధంగా పైపింగ్ బ్యాగ్తో క్రీమ్ అనేది వేసేసుకొని ప్యాలెట్ నైఫ్తో స్ప్రెడ్ చేసుకోవాలి. మనకి ఇక్కడ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదండి, నార్మల్గా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. దీనిపైన సెకండ్ లేయర్ని కూడా పెట్టుకొని మరలా షుగర్ వాటర్తో కేక్ని తడుపుకొని మళ్ళా ఈ విధంగా పైపింగ్ బ్యాగ్తో క్రీమ్ని వేసుకొని స్పాచులాతో స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఫైనల్ లేయర్ని కూడా పెట్టుకొని షుగర్ వాటర్తో అప్లై చేసుకున్న తర్వాత ఈ విధంగా పైపింగ్ బ్యాగ్లోకి whippingcreamని తీసుకొని వేసుకున్నానండి. ప్యాలెట్ నైఫ్తో కొద్దిగా స్ప్రెడ్ చేసిన తర్వాత స్పాచులాతో మరింత క్రీమ్ని వేసుకొని cake అంతా కూడా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇలా సైడ్స్కి పైన కూడా సరిపడా క్రీమ్ని వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ప్యాలెట్ నైఫ్తో వీడియోలో చూపించిన విధంగా సైడ్స్ అంతా కూడా స్క్రాప్ చేసుకుంటూ పైన కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ ఎక్సెస్ ఉన్న క్రీమ్ అంతా కూడా తీసేసుకోవాలి. మీరు ఇలా ప్యాలెట్ నైఫ్ లేదు అనుకుంటే కనుక ఏటీఎం కార్డ్నైనా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా కార్డ్ని పైన ఈ విధంగా స్క్రాపర్ లాగా యూజ్ చేసుకొని ఎక్సెస్ ఉన్న క్రీమ్ అంతా కూడా తీసేసుకొని చక్కగా cake అనేది ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు కేక్ని డిజైన్ చేసుకోవడం కోసం whipping creamలోకి గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా రెడీ చేసుకున్నానండి. ఒక గ్లాస్లోకి పైపింగ్ బ్యాగ్ని ఈ విధంగా పెట్టుకొని క్రీమ్ అనేది పైపింగ్ బ్యాగ్లోకి వేసుకొని ఇలా గ్లాస్ అంచుకు గనక స్పాచులాతో అన్నామంటే చక్కగా ఫిల్ అవుతుంది. ఇప్పుడు ఈ పైపింగ్ బ్యాగ్ని బయటికి తీసుకొని కొద్దిగా ప్రెస్ చేస్తే ముందుకి మనకి పైపింగ్ బ్యాగ్ అనేది రెడీ అయిపోతుందండి. ఇలా ఫ్లవర్ నాజిల్ని పెట్టుకొని చక్కగా మనం రెడీ చేసుకున్న కేక్కి బార్డర్ని అయితే వేసుకుంటున్నాను. చిన్న చిన్న ఫ్లవర్స్ని బార్డర్ లాగా ఈ విధంగా వేసుకుంటున్నానండి. తర్వాత cake పైన కూడా ఈ విధంగా రోజెట్స్ అనేవి వేసుకున్న తర్వాత ఎక్సెస్ ఉన్న క్రీమ్తో cake అంచుకి బార్డర్ని కూడా వేసుకున్నానండి. నేను అన్నిటికీ కూడా ఒకటే నాజిల్ని యూజ్ చేశాను. ఫైనల్గా ఈ విధంగా మల్టీ కలర్ స్ప్రింకిల్స్తో డెకరేట్ చేసుకున్నాను. cake యొక్క లుక్ అయితే చూడండి ఇలా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. cake ఫినిషింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలంటే త్రీ టు ఫోర్ టైమ్స్ మనం ఫినిషింగ్ అనేది చేసుకోవాలండి. ఎట్ ఏ టైం రాదు. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంటుంది. ట్రై చేస్తే ఈజీగా చేసేసుకోవచ్చండి. కట్ చేసిన తర్వాత మన cake అనేది చూడండి ఎంత చక్కగా ఉందో. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి రెసిపీస్తో నేను మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.